బాహుబలి వచ్చి పదేళ్లవుతోంది. ఇంతవరకు ఆ రేంజ్ మూవీ కోలీవుడ్, మల్లీవుడ్లో రాలేదు. ఆ కసి ప్రతి ఏడాది కనిపిస్తోంది. విక్రమ్, పొన్నియిన్ సెల్వం, మొన్నొచ్చిన భారతీయుడు టూ వరకు వాళ్ళు చేయని అటెంప్ట్ లేదు. బాహుబలిని కొట్టే సినిమా తీయాలని వాళ్ళు ఇంకా కసి పెంచుకుంటున్నారు. ఇక్కడేమో బాహుబలిని మించే సినిమాలు బాహుబలి దర్శకుడు రాజమౌళి తీస్తున్నాడు. బాహుబలి హీరో prabhas కూడా కల్కి లాంటి మూవీలతో తన రికార్డులు తానే బద్దలు కొడుతున్నాడు. ఇదో విచిత్రం. అందుకే అరవతంబీలు తట్టుకోలేకపోతున్నారు. దీపావళికి బాంబులు కాల్చమంటే prabhas చూసి వాళ్లకు వాళ్లే వాతలు పెట్టుకుంటున్నారు. ఆ వాతల ఖర్చు వందల కోట్లు. అదెలాగో మీరే చూసేయండి.
Kalki, Salaar, Baahubali, Baahubali two, Saaho ఈ ఐదు సినిమాలు తెలుగు వాళ్ళు గర్వించేలా చేస్తే అరవోళ్ళని నిద్రపోకుండా చేస్తున్నాయి. ట్రిపుల్ ఆర్ కూడా ఈ లిస్టులో ఉంది. కారణం ఒక్కటే, తెలుగోళ్ళు ఇండియన్ సినిమానే ఏలుతుంటే బాలీవుడ్ కన్నా ఘోరంగా కోలీవుడ్ స్టార్స్ సైలెంట్ అయిపోతున్నారు. Kanguva, GOAT, Ajith movie, good bad ugly ఇవే వాళ్ళ పాన్ ఇండియా కళని నెరవేరుస్తాయి అనుకుంటున్నారు. అరవోళ్లతో పోలిస్తే కనీసం కేజీఎఫ్ రెండు భాగాలతో కన్నడ స్టార్ యష్ అయినా prabhas అడుగుజాడల్లో నడిచి సక్సెస్ అయ్యాడు. అలాంటి సక్సెస్ తమిళ హీరోలకి రావట్లేదు. కమల్, రజనీ గతంలో హిందీలో మూవీలు చేశారు. సౌత్లో సినిమా తీసి దక్షిణాదిని ఏలారు. కానీ పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్లా ఐదారు సినిమాలతో దేశం మొత్తం ఊగిపోయేలా చేయలేకపోయారు. అదే అరవోళ్లలో కసి పెంచుతోంది. అందుకే మార్కెట్కి మించి మూడు వందల యాభై కోట్ల ఖర్చుతో kanguva అని పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు సూర్య పాన్ ఇండియా రిస్క్ చేస్తున్నాడు. మొన్నే కమల్ భారతీయుడు టూతో బొక్క బోర్లా పడ్డాడు. ఇప్పుడు కంగువతో దీపావళికి థౌజండ్ వాలాలా పేలాలని సూర్య భారీ ప్రయత్నాలే చేస్తున్నాడు. ఇక బీస్ట్తో సౌత్లోనే కాదు నార్త్లో కూడా డీలా పడి ఆ తర్వాత లియోతో కూడా సోసోగా సౌండ్ చేశాడు విజయ్. అలాంటి తను గోట్తో పాన్ ఇండియాను షేక్ చేస్తాడంటే కంటెంట్లో ఏదో అద్భుతం ఉంటే చెప్పలేం. అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీ మీద అయితే ఎవరికీ పెద్దగా ఏం హోప్స్ లేవు. కాను ఇక కమల్తో మణిరత్నం తీస్తున్న the thug life కూడా ఏదో మిరాకిల్ చేస్తుందనే పరిస్థితి అయితే లేదు. కానీ అందరి టార్గెట్ ఒక్కటే, prabhas రేంజ్లో పాన్ ఇండియాను షేక్ చేయకున్నా కనీసం తన తరువాతి స్థానంలో అయినా నిలుచోవాలని భారీ రిస్కే చేస్తున్నారు.